Hello అండి, welcome to TNT designing works. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా దగ్గర కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మా క్యాటలాగ్ చెక్ చేయాలి అన్నా, మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకున్నా, లేదా మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయాలి అనుకున్నా లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఈరోజు వీడియోలో Vizag కి డిస్పాచ్ చేసిన 7th parcel గురించి అయితే చూపిస్తున్నానండి. చాలా పెద్ద order వచ్చింది. మేకింగ్ కొంచెం కొంచెంగా డిస్పాచ్ చేసి చేస్తున్నాము. వాటిలో ఇది 7th parcel. 6 parcels గురించిన వీడియోస్ ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశానండి. లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఈ పార్సిల్లో 33 sets 4 bangle sets, 3 sets bangles and 7 kada bangles అయితే డిస్పాచ్ చేశాను. ఇందులో ఈ 33 సెట్స్ 4 బ్యాంగిల్ సెట్స్లో 4 డిఫరెంట్ డిజైన్స్ అయితే యూజ్ చేశామండి. 2 6 అండ్ 2 8 సైజెస్లో చేసిచ్చాము. Drops, diamond, I shape stones అయితే యూజ్ చేసి చేసిచ్చాము. ఆల్రెడీ మా క్యాటలాగ్లో ఉన్న డిజైనే అండి. బట్ స్టోన్ షేప్ ఒక్కటి చేంజ్ చేసి సేమ్ డిజైన్ ఫాలో అవ్వమన్నారు కస్టమర్. కలర్స్ కూడా కస్టమరే సెలెక్ట్ చేశారు. ఈచ్ కలర్కి 2 సెట్స్ చేయమన్నారు. సేమ్ కస్టమర్ చెప్పినట్టే కస్టమైజేషన్ అయితే చేశాము. నెక్స్ట్ కడా bangles అండి. ఆల్రెడీ 6th dispatched పార్సిల్లో చూపించాను కదా, సేమ్ డిజైన్ 7 కడాస్ అయితే కస్టమైజ్ చేశాము. ప్రైస్ డీటెయిల్స్ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే మెన్షన్ చేశామండి. లేదు ప్రైస్ తెలుసుకోవాలి అనుకుంటే మా క్యాటలాగ్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిజైన్స్ అండ్ ప్రైజెస్ అయితే చెక్ చేయొచ్చు. నెక్స్ట్ సెట్ bangles అండి. 3 సెట్స్ అయితే కస్టమైజ్ చేయించుకున్నారు. పర్పుల్ అండ్ స్కై బ్లూ కాంబినేషన్లో ఒక సెట్ 2 6 సైజ్లో చేసిచ్చాము. బేబీ పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో 2 8 సైజ్లో చేసిచ్చాం. And orange and Rani pink colour కాంబినేషన్లో కూడా 2 8 సైజ్లో అయితే కస్టమైజ్ చేసి ఇచ్చామండి. వీటికి మేము ఛార్జ్ చేసిన అమౌంట్ 900 పర్ సెట్ అండి. మోర్ దెన్ 1000 రూపీస్ order అవ్వడం వల్ల ఫ్రీ డెలివరీ కూడా చేశాము. ఎవరైనా కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసి మీకు నచ్చిన విధంగా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. మా దగ్గర కస్టమైజ్డ్ ప్రోడక్ట్స్ మాత్రమే కాదండి, వాటికి సంబంధించిన రా మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సో ఇదండి 7th dispatched parcel గురించిన డీటెయిల్స్. డిజైన్స్ ఎలా ఉన్నాయో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then take care and keep watching TNT designing works.